హాయ్, స్కూల్ అయిపోయిందా? Very good. అబ్బా అబ్బా అబ్బా, మా కాళ్ళు చేతులు కడుక్కోనండి, అన్నాలు పెడతాము.
ఈరోజు ఏం కూర?
బంగాళాదుంప ఓకేనా? మీకు ఇష్టమేగా? మరి కాళ్ళు చేతులు కడుక్కొని రండి. ఉదయం టిఫిన్ కూడా సరిగ్గా తినట్లా మీరు, అడావిడ అడావిడిగా వెళ్ళిపోతున్నారు. సరేనా?
నేను ఈరోజు పచ్చి మసాలా వేసి బంగాళదుంపల కూర చేశానండి. భోజనాల స్టైల్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఎలా చేశానో చెప్తాను, మీరు కూడా అలాగే చేసుకొని తిని చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. ముందుగా బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి, చిన్న దుంపలైతే ఆపర్నే ఉడకబెట్టుకోండి. కొంచెం పెద్ద దుంపలైతే గనక మధ్యకి కట్ చేసేసి పొయ్యి మీద వేయండి, తొందరగా ఉడుకుతాయన్నమాట. బంగాళదుంపలు ఉడికేటప్పుడే కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటే మంచిది. కొంతమంది అండి దుంపకూరలు తినాలనేటప్పటికి భయపడతారండి. అంటే ఒక వయసు వచ్చిన తర్వాత దుంపకూరలు తినకూడదు, మోకాళ్ళు పట్టుకుంటాయి, కీళ్ళ నొప్పులు వస్తాయి ఇట్లా అనుకుంటారండి. మాకైతే అలాంటి అపోహలు ఏమీ లేవండి. నేను ఈ కూర ఇంట్లో తరచుగా చేస్తూనే ఉంటాను. పొయ్యి మీద తాలింపు పెట్టేసి, తాలింపు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేగనిచ్చి పచ్చి మసాలా వేసి అప్పుడు వేయించాలి. పచ్చి మసాలా అంటే ఏం లేదండి, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర, ధనియాలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కలిపి మిక్సీలో కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ మసాలాను వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. బంగాళాదుంప ముక్కలండి కొంతమంది పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటారు. నాకైతే అలా నచ్చదులేండి, నేను చిన్న చిన్న ముక్కలే కట్ చేస్తాను. ఈ మసాలా పచ్చివాసన పోయిన తర్వాత ఈ బంగాళాదుంప ముక్కలు అందులో వేసేసి శుభ్రంగా వేయించుకోవాలి. కాస్త పైకి కిందకి కదుపుతూ వేయించామనుకోండి, ఈ మసాలా ముక్కలన్నిటికీ పడుతుంది. ఈ ముక్కలు ఉడికేటప్పుడే అంటే వేగేటప్పుడే కొంచెం ఉప్పు, అంటే ఇందాక మనం ఆల్రెడీ ఉప్పు వేసి ఉడకబెట్టాం కదండి దుంపల్లో, ఇప్పుడు తగినంత ఉప్పు చూసుకొని వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసి వేయించేసుకోవడమే.
సిక్స్టీస్లో అంటండి ఈ కూర ఉన్నవాళ్ళు మాత్రమే తినే కూర అంటండి. మా వారు అప్పుడప్పుడు చెప్తుంటారు, ఉర్లగడ్డ కూర అంటే ఇప్పుడు లెక్కలేదు కానీ ఎప్పుడు పడితే అప్పుడు వండుకుంటున్నాము, ఒకప్పుడు ఇది కాస్ట్లీ కర్రీ, ఉన్నవాళ్ళు మాత్రమే చేసుకునేవాళ్ళు అని చెప్తారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. అంటే అప్పటి పరిస్థితులు అవి అయి ఉండొచ్చులేండి, ఎప్పటి పరిస్థితి అప్పటిదే కదండి. ఇప్పుడంటే జనానికి డబ్బు సంపాదన పెరిగింది, ఖర్చు పెట్టడము పెరిగింది. అప్పుడు అలా కాదు కదండి, సంపాదన పరిమితంగా ఉండేది, దానికి తగ్గట్టే ఖర్చులు కూడా జాగ్రత్తగా వాడుకునేవాళ్ళు. ఇప్పుడేముందండి, వెనక ముందు చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టడం, తర్వాత ఏమో అప్పుల పాలయ్యామని చెప్పేసి బాధపడటం. అంటే అందరి సంగతి కాదండోయ్, నేను కొందరి గురించే చెప్తున్నాను. కరివేపాకండి చాలామంది తాలింపులోనే వేసేసి వేగనిస్తారు. నాకు అట్లా ఇష్టం ఉండదులేండి, నేను కూర దించే ముందు వేస్తాను. నాకు పచ్చి పచ్చిగా కనపడుతుండాలి కరివేపాకు. అట్లాగే బంగాళదుంపల కూర అంతా వేగిపోయిందండి. ఇంకా దించే ముందు కొంచెం ఎండుకారం వేసి దించాలి. ఒక్క రెండు నిమిషాలు వేగనిచ్చి అప్పుడు దించేయాలి. పచ్చి మసాలాతో కర్రీ అని చెప్పేసి మళ్ళీ ఎండుకారం ఏంటి అనుకుంటున్నారా? కలర్ఫుల్గా ఉంటుంది, అట్లాగే టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒక్కసారి చేసుకొని చూడండి. మా పిల్లలు వచ్చేలోగా నేను కూర చేసేసాను. ఇంకా మా పిల్లలు రావడమే ఆలస్యం. డైనింగ్ టేబుల్ మీద సర్దడం కూడా అయిపోయింది.
గీతమ్మ, నువ్వు కూడా ఒక్క ముద్ద తినేసేయమ్మా, పెట్టేస్తాను.
వద్దు, తర్వాత తింటా.
తర్వాత ఎప్పుడు?
తర్వాత.
బా చెప్తే వినవు కదా.
తర్వాత అంటే ఎప్పుడో ఫైవ్కో టెన్కో ఫైవ్కో టెన్కో తినిద్ది.
అదే చెప్తే వినదు. రాగానే స్కూల్ నుంచి కాళ్ళు చేతులు కడుక్కున్న చక్కగా అన్నం తినేస్తే ఓ పని అయిపోద్ది కదా. పొద్దున కూడా టిఫిన్ సరిగ్గా తినకుండా వెళ్ళావు. చూడుమా, నాకు పెట్టదంట. మూతి చూడు ఎట్లా పెట్టుకుందో.
అక్కే చక్కగా చెప్పిన మాట వింటుంది, నువ్వు వినట్లేదు కదా. మాట వినట్లేదు కదా నువ్వు. నువ్వు పిచ్చమ్మాయివా మంచి అమ్మాయివా? అడిగింది. సరే సరే అననులే, నేనేమనలేదా.